హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే నిల్వ పచ్చడి, టమాటా పచ్చడి చేసేసుకుందామండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇది మీరు ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా రైస్లోకైనా సూపర్ కాంబినేషన్ లాగా ఉంటుందండి. దీన్ని కాస్త జాగ్రత్తగా తడి తలగకుండా మనం చేసామనుకోండి, ఇది minimum five to six months ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడైతే హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నానండి. వీటిని మంచిగా కడిగేసేసి తర్వాతకి తడి లేకుండా మొత్తం తుడిచేసి పక్కకు పెట్టుకున్నాను. వీటిని మనం కొంచెం కట్ చేసుకుందాం. పెద్ద పెద్ద కట్ చేసినా పర్వాలేదండి, ఎందుకంటే నూనెలో వీటిని మగ్గిస్తాము. అండ్ వీటికి కావాల్సిన, ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ ఇప్పుడు చూసేద్దాము. సో మనం హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాం కాబట్టి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి, టీ గ్లాస్ అంతా కారం తీసుకోవాలి. అదే టీ గ్లాస్ ఒక half glass, half tea glass అంతా సాల్ట్ తీసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి నేను ఆవాలు, మెంతులు, జీలకర్ర మూడింటిని కొంచెం ఇలా దోరగా వేయించినట్టు చేసి పౌడర్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తాం మనం, ఎందుకంటే హాఫ్ కేజీ టమాటాలు కాబట్టి. అలాగే కాస్త వెల్లుల్లిని ఇలా క్రష్ చేసి ఇలా కచ్చాపచ్చాగా దంచేసి పెట్టుకున్నాను. కొన్ని పోపులోకి పైనుంచి కూడా వేయడానికని కొన్ని తీసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఐదారు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక చింతపండు, ఇది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. దీన్ని కూడా నారలన్నీ తీసేసి ఉంచేసాను. అలాగే దీంట్లోకి మనము హాఫ్ కేజీ టమాటాలు కాబట్టి ఒక వన్ గ్లాస్ ప్లస్ పావు, అంటే వన్ పావు అట్లా ఒకటి పావుల నూనె యాడ్ చేసుకొని పోపేసుకోవాలండి. ఓకే, సో అది నేను యాడ్ చేసేటప్పుడు పోపు వేసేటప్పుడు నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడు తయారీ ప్రాసెస్ అంతా చూసేద్దాము మనం. చూడండి, ఇలా టమాటాలన్నింటినీ కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
ముందుగా ఒక కడాయి తీసేసుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ అలా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది వేడైందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేస్తున్నాను. వీటిని మనం ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. అప్పుడే మనకు పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే అంతా నీరు నీరులాగా వచ్చినట్టు అనిపిస్తూ ఉంటదండి, ఎక్కువ కాలం కూడా ఆగదు. సో అందుకోసమని మంచిగా మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము మీడియం ఫ్లేమ్ లో పెట్టేసి. చూడండి, ఇలా కాస్త మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనకి టమాటాలు అనేటివి మీకు అర్థమవుతున్నది కదండి, సాఫ్ట్ గా ఎలా అవుతున్నాయో, పొట్టు అనేది ఊసొస్తుంది చూడండి, ఇట్లా ఊడిపోతుంది. సో ఇంకాస్త మగ్గనిద్దాం దీన్ని. ఇలా మనకు ఆల్మోస్ట్ సాఫ్ట్ అయిపోయింది అన్నాక ఇందులోకి మనం ఆల్రెడీ పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి చింతపండు, అది నారలు తీసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇది కూడా కొంచెం సేపు మగ్గనివ్వాలి వీటితో పాటే.
ఇలా కాస్త చింతపండును కూడా మొత్తం అలా కలిపేసేసి ఒక రెండు నిమిషాలు మంచిగా కుక్ చేసుకోవాలండి. ఈ చింతపండు అనేది నార లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ఉన్న చింతపండు అనేది మంచిగా మగ్గిందండి. దీన్ని కాస్త చల్లారనిచ్చి ఆ తర్వాతకి మనం మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఓకేనా అండి?
చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం పోపు చేసేసుకుందాము.
ఇప్పుడు మనం ఒక ఫ్రెష్ కడాయి తీసేసుకొని ఇందులోకి ఒక టింబావు చిన్న గ్లాస్ అండి, టీ గ్లాసు, దాంతో ఆయిల్ తీసుకోండి. నేను ఉప్పు కారం దేనితోటైతే కొలిచానో అదే గ్లాస్ తోటి తీసుకున్నానండి. ఒక టింపావు అలా ఆయిల్ తీసుకున్నాను. సో ఇది నూనె కాస్త వేడవ్వనివ్వండి. వీడియో మాత్రం చివరి దాకా చూడండి. సో అప్పుడైతే మీకు ఈజీ ఉందా హార్డ్ ఉందా అని అర్థమవుతుంది. అలాగే మీరు కూడా చేయడానికి ఏం పెద్ద కష్టమేమి ఉండదండి. ఆ అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు ఈ టమాటా పచ్చడి. ఇది మంచిగా నిల్వ కూడా ఉంటుందండి. తడి తగలకుండా ఉంటే మాత్రం కంపల్సరీగా మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ అన్నా ఉంటుంది. ఏం ప్రాబ్లం ఉండలేదండి. అండ్ అన్నిట్లోకి మనం తినేసేయొచ్చు. ఇది సైడ్కి అన్నంలోకి కానీ ఎటువంటి బ్రేక్ఫాస్ట్ లోకైనా. ఓకేనా అండి? ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేస్తున్నాను. సిమ్లో పెట్టేసుకోండి స్టవ్ని. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు లవంగాలు. నేనైతే ఒక మూడే తీసుకున్నానండి, లేదు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే కాస్త ఒక వన్ టీ స్పూన్ అలా శనగపప్పు. అండ్ ఇందులోకి ఒక నాలుగు ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. అలాగే కాస్త కరివేపాకు. అండ్ మనం ముందుగానే కాస్త కచ్చాపచ్చా దంచి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి ముద్ద, ఇలా యాడ్ చేస్తున్నాను నేను. వీటన్నిటిని మంచిగా కలిపేసేసుకోండి. కొంచెం అలా స్లోగా సిమ్లోనే పెట్టేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా గోలనివ్వండి. నేను ఇందులో ఒక్క వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఫ్రెష్గా తరిగిందైతే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది పచ్చళ్ళకి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇది ఒక్కసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనిద్దామండి. చల్లారాక మనం పొళ్ళు ఉప్పు కారం అన్ని కలిపేసుకుందాము. సో ఇప్పుడు నేను ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇది కాస్త చల్లారనివ్వాలి.
ఇక్కడ మన పోపు చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ముందుగానే పేస్ట్ చేసి పక్కకు పెట్టుకున్నాం కదా టమాటాని, ఆ పేస్ట్ అంతా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కారం కూడా యాడ్ చేస్తున్నాను. నేను కొలత ముందే చెప్పాను కదండి, వన్ గ్లాస్ కారము. మీరు ఒకవేళ తక్కువ అనుకుంటే మాత్రం తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ కూడా, అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ ఇది జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపి పొడి చేసిందండి, డ్రై రోస్ట్ చేసింది. పచ్చడిలో ఇవి వేస్తే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలుపుకుందాము. మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. అండ్ ఇందులోకి నేనైతే ఆల్రెడీ కాసిన్ని విడిగా వేస్తున్నానండి ఎల్లిపాయలు, వెల్లుల్లి. మీకు ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. సో ఇది మంచిగా కలిసేలాగా మంచిగా కలిపేసేద్దాం. అంతే అండి, మనకి గుమగుమలాడే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, ఏ బ్రేక్ఫాస్ట్ అయినా లేదు రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మన వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. ఓకేనా అండి? See you in the next video. Thank you for watching.